ఇప్పుడు జరిగినటువంటి ఆసియా కప్లో పాకిస్తాన్ని చిత్తు చిత్తుగా ఓడించినటువంటి భారత్ మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున భారత్ పాకిస్తాన్ మధ్య అయితే మ్యాచ్ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. T twenty world cup T twenty world cup రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి ఏడవ తారీఖు నుంచి మార్చి ఎనిమిదవ తారీఖు వరకు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ షెడ్యూల్ అయితే ఇంకా బయటికి రాలేదు. ప్రస్తుతానికైతే అదే షెడ్యూల్ ఉన్నట్లు తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఫార్మాట్ ఏదైతే ఉందో అదే ఫార్మాట్లో. అదే కనుక జరిగితే ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున న్యూజిలాండ్, బంగ్లాదేశ్ ఒక దగ్గర ఆడుతాయి. అలాగే అహ్మదాబాద్లో పాకిస్తాన్ భారతదేశం ఆడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు మొత్తానికి పదిహేను జట్లు అయితే ఎంపికయ్యాయి ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్కి. మరొక ఐదు జట్లు ఎంపిక అవ్వాలి. ఆ ఐదు జట్లు కూడా ఆఫ్రికా రీజనల్ నుంచి, అలాగే ఆసియా, ఈస్ట్ ఆసియా క్వాలిఫైర్ నుంచి అయితే ఎంపిక చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ఐదు జట్లు కూడా ఎంపిక అయిపోయిన తర్వాత ఇరవై జట్లని నాలుగు గ్రూపులుగా విడదీస్తారు. నాలుగు గ్రూపులుగా విడదీసి ఎనిమిది జట్లను ఫైనల్కి పంపిస్తారు. ఆ తర్వాత మరో రెండు జట్లు సూపర్ ఫైనల్కి వెళ్తాయి. ఈ ఇరవై జట్లని నాలుగు గ్రూపులుగా విడదీస్తారు. ఆ తర్వాత మళ్ళీ ఎనిమిది గ్రూపులు వెళ్తాయి సూపర్ ఫైనల్కి. అందులో మళ్ళీ రెండు గ్రూపులుగా విడదీస్తారు నాలుగేసి జట్లని. ఇదే ఫార్మాట్లో కనుక జరిగితే పాకిస్తాన్ భారత్ మధ్య ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖున అహ్మదాబాద్లో ఖచ్చితంగా పాకిస్తాన్కి మనకి మళ్ళీ మ్యాచ్ జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ షెడ్యూల్ ఏమైనా చేంజ్ చేస్తే ఒక రోజు అటు ఇటు అవుద్ది, అంతే తప్ప ఖచ్చితంగా మనకి పాకిస్తాన్కి అయితే మళ్ళీ దబిడి దిబిడి ఉంటుంది. మళ్ళీ పాకిస్తాన్కి సేమ్ ఇదే విధంగా జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా వాళ్ళు కూడా ఇప్పుడు తీర్మానించుకుంటున్నారు, ఇక మన క్రికెట్ వేస్ట్, మనం క్రికెట్లో దేనికి పనికిరాము, రాణించలేము, ఎన్ని దేశాలతో గెలిచినా భారతదేశంతో మాత్రం వాయించుకుంటూనే ఉన్నాం. పైగా అతి చేస్తున్నారు వాళ్ళు, ఆ అతి కూడా వాళ్ళ పరువు తీసేస్తుంది.